మెగాస్టార్ చిరంజీవి ఒరిజినల్ కథలు వద్దు, రీమేక్లే ముద్దంటున్నాడు. ఆచార్య ఇచ్చిన పంచ్ కారణమో లేదంటే గాడ్ ఫాదర్ తో కలిసి రావడమే రీజనో మొత్తానికి మరో రీమేక్ కి సిద్ధమయ్యాడు. వరుసగా రెండు రీమేక్స్ తో బిజీ కాబోతున్నాడు.
గాడ్ ఫాదర్ హిట్ అయింది. చిరు మనసు మారింది. వెంటనే మరోసారి మరో రీమేక్కి సయ్యనాల్సి వస్తోంది. మళ్లీ మలయాళం మూవీనే దిక్కైంది. మలయాళంలో హిట్ అయిన మమ్ముట్టి మూవీ భీష్మ పర్వం తెలుగులో రీమేక్ కాబోతోందట. రామ్ చరణ్ ఆ సినిమా రైట్స్ సొంతం చేసుకున్నాడట. ఆచార్య ఇచ్చిన పంచ్ కారణంగానే చిరుకి అసలు కథలు వద్దు, రీమేక్లే ముద్దు అన్న అభిప్రాయం వచ్చిందంటున్నారు. ఆచార్య డిజాస్టర్ తర్వాత గాడ్ ఫాదర్ హిట్ అవటంతో మరి చిరు మనసు రీమేక్ల వైపే మారినట్టుంది. సేఫ్ జోన్ అవసరమైంది. లూసిఫర్ రీమేక్ గా వచ్చిన గాడ్ ఫాదర్ రిజల్ట్ రీసౌండ్ చేయటంతో మమ్ముట్టి మూవీ భీష్మ పర్వం రీమేక్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట మెగాస్టార్. అదే 2023 సంక్రాంతికి సెట్స్ పైకి వెళ్లనుందట. చిరుకి గతంలో కూడా రీమేక్స్ కలిసొచ్చాయి. బాబీ మేకింగ్ లో చేస్తోన్న సినిమా తప్ప మొన్న దంచేసిన గాడ్ ఫాదర్, ఇప్పుడు చేస్తున్న భోలాశంకర్ రెండూ రీమేక్లే. భోలాశంకర్ సినిమా డిసెంబర్లో పూర్తవుతుందని, ఆ తర్వాతే భీష్మ పర్వం మొదలవుతుందని తెలుస్తోంది. అసలు ఆట షురూ కాబోతోంది.